హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత అయితే మేము ముందుకు రావడం జరిగింది. చాలామంది అయితే అడగ అడగడం జరిగింది, ఏం మన ఛానల్ నుంచి ఏ వీడియోస్ రావట్లేదని. మనది ఒకటే కంటెంట్ అనుకుంటే, కంటెంట్ అయి ఉంటే ప్రతిరోజు మనం వీడియోలు పెట్టేవాళ్ళం. కానీ ఏంటంటే మనది అలా కాదు కదా. పోనీ మనకేమైనా వేలల్లో సబ్స్క్రైబ్స్ ఉన్నారా, మనం పెట్టే వీడియోస్కి వేలల్లో వ్యూస్ వచ్చిందంటే అయ్యి బాబాయ్ మనకు డబ్బులు వస్తున్నాయి కదా వీడియో పెట్టిన ప్రతిసారి అని ఆ ఉద్దేశంతో వీడియో పెట్టేవాళ్ళం. కానీ ఏంటంటే మనది అలా కాదు కదా. ఎక్కడికైనా మా ఫ్యామిలీతో బయటికి వెళ్ళేటప్పుడు లేదా మా కరాటే స్టూడెంట్స్ ఏదైనా ఈవెంట్కి వెళ్ళేటప్పుడు ఏదో మెమరీస్గా వీడియోస్ తీసి మన యూట్యూబ్లో అప్లోడ్ చేసేవాళ్ళం. చిన్న లాస్ట్ టైం మా ఫ్యామిలీతో మా బంధుగాడు ఉన్నాడు కదా, ఇచ్చుడు బంధు మీద వీడు మొక్కుబడి గుండు కొట్టించడానికి అయితే నీలవాడి వెళ్ళడం జరిగింది. ఆ వీడియోస్ అయితే తీయడం జరిగింది. కానీ ఆ వీడియో ఎంతవరకు అప్లోడ్ చేయలేదు. అమ్మో, ఎందుకు అప్లోడ్ చేయలేదంటే ఎడిటింగ్ ఎడిటింగ్ చేయడంలో బద్దకించాను. కానీ ఆ వీడియో అయితే తొందరగా వచ్చేస్తుంది. అలా ఫ్యామిలీతో ఎలా వెళ్ళాం, మా వాడు గుండు ఎలా జరిగింది అన్నది అలా సరదాగా వీడియో తీసాం. ఆ వీడియో అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాం. మరెందుకు లేట్ చేయకుండా ఆ రోజు మేము ఎలా వెళ్ళామన్నది మా జర్నీని స్టార్ట్ చేద్దాం. ఓకే, ఆ వీడియో చూడండి ఎలా ఉన్నదన్నది. బయట పడిపోతుంది. ఐస్ ఇచ్చే ఐస్ క్రీమ్ వద్దాడు. బండులో హాయ్ చల్లగా ఉంది అడిగి సైలెన్స్ ఉన్నాడు, నవ్వుతున్నాడు. వదిలే వదిలేడు పెట్టు, నువ్వు పెట్టు చిన్న, నువ్వు పెట్టు. విషయం ఏంటంటే నిన్నటి నుంచి మన ఒరిస్సాలోని నీలావడిలో అగ్ని గంగమ్మ తల్లి పండగ మొదలైందంట. పండగ అయితే మొదలైందంట. మేమైతే ప్రత్యేకించి పండగని వెళ్ళట్లేదు దర్శనానికి. వీడికి గుండు కొట్టించడానికి వెళ్తున్నాం, మొక్కుబడి మొక్కు తీర్చుకోవడానికి. హాయ్ చెప్పు చిన్న బన్ను, సారీ హాయ్ చెప్పు బన్ను. హాయ్. యాక్చువల్గా వీడికి త్రీ డేస్ నుంచి బాగోలేదు, ఫీవర్ వీడికి, అందుకే డల్గా ఉన్నాడు.
ఈ సెకండ్ మొక్కు నీలవడిలో అనుకున్న వీడికి కనుక ఈరోజు తీసుకెళ్తాను. బన్ను నీ గుండు కూడా వేస్తారులే, గుండు కూడా వేస్తారా నీకు? వద్దా? అల్లరి ఎంత అల్లరి చేస్తాడేమో, ఫస్ట్ గుండుకే బాగా అల్లరి చేశాడు, ఈ సెకండ్ గుండుకు మరి ఏం చేస్తాడో చూడాలి. ఓకే బయలుదేరుతాను, టైం ఎర్లీగా రెడీ అయిపోయాం, సెవెన్ అవుతుంది. ఆ నీలబడి అగ్నిగమ్మ అనేది చాలా ఫేమస్ అండి ఒరిస్సాలో. మేమైతే ఎప్పుడు వెళ్ళలేదు ఇంతవరకు, చాలా దగ్గరలో ఉంది. ఇక్కడ నుండి థర్టీ కిలోమీటర్స్ చూపిస్తుంది, వన్ అవర్ జర్నీ అని చూపిస్తుంది, చూసుకోండి మ్యాప్లో. పక్కనే కానీ చాలా ఫేమస్ అంటే, కానీ మేము ఎప్పుడు ఎంతవరకు వెళ్ళలేదు. ఒకసారి ఏదో ఫ్రెండ్స్తో అలా వెళ్ళాం, అదైనా పండగప్పుడు కాదు, మామూలు టైంలో వెళ్ళి చూసాం. కానీ ప్రజెంట్ అయితే ఇప్పుడు చాలా క్రౌడ్ ఎక్కువ ఉంటుందంట, చాలా కష్టం అంట దర్శనం, జనాలు విపరీతంగా ఉంటారంట. చూద్దాం ఎలా ఉంటుందో, వీలైతే మీకు చూపిస్తాను వీడియో, అక్కడ పండగ వాతావరణం ఎలా ఉంటుంది, జనాలు ఎలా ఉంటుందో అన్నది. ఓకే, ఇప్పటికిడికి ఫీవర్ లైట్గా జ్వరం ఉంది ఇడికి, చూడాలి ఈడు మరి కోఆపరేట్ చేస్తాడు లేదు గుండు కొట్టేటప్పుడు. ఓకే రెడీ అయిపోయాం, జర్నీ ఇప్పుడు స్టార్ట్ చేస్తాను. నా బ్రేక్ఫాస్ట్ ఓట్ మీల్స్ కూడా రెడీ అయిపోయింది. ఇదే అక్కడ తింటా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. బయట పడిపోతుంది. మధ్యలో బండి ట్రబుల్ ఇచ్చింది, ప్యాచ్లా ఉంది. బను తొందరగా వెళ్దాం అనుకుంటే మధ్యలో ఆటంకాలు, బ్రేక్ డౌన్లు, బండి పంచర్ అయిపోయాయి. ఇదో టైం వేస్ట్ మనకి. రెడీ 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 అవ్వండి. ఎవరికి డబ్బులు?
ఆ
బండు నీకేరా డబ్బులు అంటే తీసుకో, వంద రూపాయలు బొమ్మలు కొనుక్కుందాం.
వంద రూపాయలు.
డాడీకి ఇచ్చే
నాకా?
ఇదే చిన్న
వచ్చి వచ్చి రెడీ రెడీ వేగలేండి, రెడీ అవ్వండి. మాకు ఇది షార్ట్ కట్ రోడ్, ఇది చిన్నమారికి మీదుగా గాలి ఇది ఎక్కట్లేదు,
తొయ్యాలి అది.
ఏంటి దిగిపోతుంది
వాళ్ళు బళ్ళు వెళ్ళిపోతున్నాయి, మన బండి వెళ్ళట్లేదు.
మన బండికి వెయిట్ ఎక్కువైపోయి.
ఆ. నువ్వే పట్టుకున్నావు ఈ మధ్య వస్తూ ఉంటారు.
చాలా అంటే చాలా బాగుంది, నచ్చింది. ఆడేస్తున్నాడు ఇక్కడ చూడు, ఆడు పడిపోతున్నాడు చూడు. లొకేషన్కి ఏదో వచ్చాం. పదండి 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 బండులు. నేలావిడైతే వచ్చాం, ఎంటర్ అయిపోయాం లొకేషన్కి. బండి ఏవో బాగున్నాయి రచ్చిన కళ్ళద్దాలరా. చాలా దూరం నడవలసి వస్తుంది. చిన్ను మిఠాయిలు, ప్రసాదాలు, ప్రసాదం రండి. అదిగో ఈయన్ని పట్టుకున్నానా, రండి. దీక్ష గుడికి వచ్చిల్లా ఉన్నాం. అమ్మయ్య వచ్చేసాం. చిన్న వచ్చాంరా. ఎంట్రన్స్ ఆర్చ్
ఎంత?
నలభై రూపాయలంట.
ముప్పై నాయన.
థర్టీ రూపీస్ రాదా? ముప్పైకి ముప్పైకి రాదా? Thirty rupees, forty rupees.
అట్టే.
ఎంత నలభైయా? గుడికి వచ్చేసాం ఫైనల్గా. అదే గుడి. ఏం దొంగ చేశాడంట పాపం. వాటిని ఎవరినో చిన్న అబ్బాయిని పోలీసులు పట్టుకుపోతున్నారు, ఏదో మొబైల్ దొంగతనం చేశాడంట చిన్న పిల్లాడు, బాలుడు. ఇదే గుడి. బయట అయితే జనం ఉన్నారు కానీ గుడిలో ఎవరు లేరు.
ఎటువైపు గుండు చేస్తాను
అల్ల అక్కడ చేస్తున్నట్టున్నారు.
గుండు బాయ్ నీకే గుండు, బండు బాయ్. ఇక్కడ కాదాడు పదండి గుండు కొట్టడం అంతా అక్కడేనాట. ఒక రెండు మూడు కిలోమీటర్లు మళ్ళీ నడుచుకొచ్చాం, మళ్ళీ ఇప్పుడు వెనక్కి వెళ్ళాలి. మెయిన్ దేవుడు ఇదే కానట, అంతా అక్కడేనాట అన్నిన్ను. మరే ఎవరు లేరు ఇక్కడ గుండు కొట్టిన వాళ్ళు. బండు మళ్ళీ నడాలరా మనం, మళ్ళీ వెనక్కి వెళ్ళాల. ఇక్కడ గుళ్ళు కొట్టరా అంట, మళ్ళీ వెనక్కి వెళ్ళాల. ఇదిగోరా బండు చిన్ను, పదండి మళ్ళీ వెనక్కి నడాలంట. నేరు చిన్న అక్కడ ఏరా చిన్నీరా, పర్లేదు వేసేళ్ళు. బిస్కెట్లు లేవురా,
ఆకలి వేస్తుందా?
ఐస్ ఇచ్చే,
ఐస్ క్రీమ్
ఐస్ క్రీమ్ వద్దాడు, ఓన్లీ బిస్కెట్లేనంట.
తినకూడదా? ఐస్ తింటే కరిగిపోద్ది.
ఎదురా బిస్కెట్. మళ్ళీ వెనక్కి వెళ్ళాల, పదండి. అక్కడ ఓన్లీ ఆ గుడిలో ఏంటంటే ఓన్లీ కొబ్బరికాయలు కొట్టడం అంట. ఏమైనా మొక్కులు కోళ్ళు కొయ్యాలనుకున్నా గొర్రెలు కొయ్యాలనుకున్నా మళ్ళీ స్టార్టింగ్ చూసాక అక్కడేనంట. బండులో చల్లగా ఉంది అడిగి, సైలెన్స్ ఉన్నాడు, నవ్వుతున్నాడు. హాయ్, ఇప్పుడు ఏడుస్తాడు.
అమ్మ పట్టుకో అమ్మ, ఏడుస్తాడేమో. మరి కాసేపట్లో మా బండుగాడు గుండె అయిపోతుండు.
ఇప్పుడు ఓకేనా? అయిపోయి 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 నాన్న అయిపోయి.
అయిపోయింది బండు, అయిపోయావు, గుండె అయిపోయావు. ఏయ్ పదా. నీ జుత్తేది? జుత్తేది? జుత్తు జుత్తు
లేదు లేదు అయ్యి.
బన్ను ఇటు చూడరా, నీ గుండు కాదు కానీ ఏటి నడకలో షార్ట్ కట్లు మళ్ళీ వెళ్తున్నాం గుడికి. ఇటు చూడు, మీ అమ్మేది. నడ నడు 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 చిన్న చూడు బండులు. మళ్ళీ ఆ గుడికి వెళ్ళాలంట, అక్కడ కోడి కొయ్యాలంట. ఆ చుట్టూ ఎవరు నడుచుకు వస్తాడు, నేను ఇలాగా నడుచుకుంటూ అక్కడికి రావాలంట. కనుక ఇలా షార్ట్ కట్లో వెళ్ళిపోతున్నాం. ఏంటి జనాలు, భక్తులు వెయిటింగ్, ఎక్కడున్నారు వీళ్ళు?
అల్లుటేటో నిల్చున్నాను.
Bannu return journey. Hi hi Bannu, hi hi. దర్శనం కాదు కానీ బాబాయ్ ఎండ అయితే వాళ్ళు ఎక్కడ దోలు తీర్చేస్తుంది, నరకం అనిపించాం.
అమ్మో మే అమ్మో మే
మేకలు బన్ను మేకలు. దారిలో గుడిలో ప్రసాదం వేస్తే పులిహోర అది తీసుకున్నా, మా చిన్నగాడికి పెడుతున్నా,
అమ్మ అమ్మ వచ్చేస్తుంది.
బండుగాడికి. బండులో నీ హెయిర్ ఏమైంది, నీ జుట్టు?
చో
మేక నీకు కావాలి పులిహోర.
చో అమ్మో అమ్మో వచ్చేస్తుందమ్మా అమ్మో.
చ చ చ కొట్టు తినరా, ఇదే నీకు అన్నం. టైం ఎంత అయింది? ఒంటి గంట, ఒంటి గంట రెండు అయిపోతుంది ఇప్పుడు.
పో పో చెప్పు బన్ను పో. ఇచ్చినా మ్యాక్ ఇచ్చినా.
మ్యాకిచ్చి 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 Bannu. Hi Hi hi.
hi.
హ్యాపీగా ఉందా జుట్టు తీసేయడం ఇప్పుడు? వదిలి వదిలేడు. పెట్టు, నువ్వు పెట్టు చిన్న, నువ్వు పెట్టు బన్ను, పెట్టు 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 పెట్టు. అటు చేతికి పెడతాడు. ఇంకో డొక్కు తెచ్చాం కాదు.
తీయడికి తీ.
ఇంటికి అయితే రిటర్న్ అయిపోయాం. చాలాసేపుగా ఇంటికి చేరుకున్నాం. దర్శనం కూడా చాలా బాగా అయింది చిన్న గుడిలోన. దర్శనానికి వీళ్ళు వెళ్ళారు కానీ నేను ఆ గంటల గంటల క్యూలో ఉండడం నా వల్ల కాలేదు. నేను మా బండి గంట పట్టుకొని బయట ఉండిపోయాను. ఏంటంటే వెళ్ళేటప్పుడు చాలా హుషారుగా వీడియో తీశాను కానీ పన్నెండు దాటాక మరి జనాలు కుమ్మేశారు. ఇటు ఆంధ్ర నుంచి అటు ఒరిస్సా నుంచి విపరీతంగా ఇసుకేస్తే రాళ్ళంత నిజంగా జనాలు అయితే చాలా ఎక్కువ మంది వచ్చారు కదా చిన్న బాబాయ్. అందుకే మరి ఆ మిగతా జనాల క్రౌడ్ని వీడియో తీద్దాం అనుకున్నా అసలు ఎండకి ఫుల్గా ట్యాన్ అయిపోయాం. అస్సలు వీడియో తీసే ఓపిక కూడా లేదు. అలా జరిగింది. చాలా ఫేమస్. మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. ఎందుకంటే నీలావడి అగ్నిగంగమ్మ తల్లి చాలా ఫేమస్. మనం ఏది కోరుకున్నా అది జరుగుతుందని చాలా గట్టి నమ్మకం. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఉంటా. వీలైతే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.